Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, నిన్న ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు చాలా వరకు జమ అయ్యాయి. పెన్షనర్లకి నిన్న ఏదో ఒకటి రెండు చోట్ల తప్ప ఎక్కడ కూడా పెద్దగా క్రెడిట్ అయినట్లయితే లేదు. ఇక ఈరోజు చూసినట్లయితే ఈరోజు కూడా బిల్లుల్లో కదలక అనేది అయితే వచ్చింది. ఈరోజు ఇప్పుడు కూడా కొంతమంది ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు అయితే జమ కావటం జరిగింది. పెన్షనర్లలో ఇంకా పెద్దగా కదలిక రాలేదు. అయితే ఈరోజు పెన్షనర్లలో కొంతమందికి జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. పెన్షనర్లలో ఎవరికైనా కూడా జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఇతరులకు సహాయపడండి. అదేవిధంగా ముఖ్యంగా మనం ఏ ఏ డిపార్ట్మెంట్ల వారికి ఎక్కువగా జీతాలు క్రెడిట్ అయ్యాయి కనుక పరిశీలించినట్లయితే, విద్యాశాఖకు సంబంధించి ఉపాధ్యాయులకు చాలా వరకు క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, న్యాయశాఖకు, రెవెన్యూ శాఖకు, సచివాలయ ఉద్యోగులకు, ఇరిగేషన్కి, పోలీస్ శాఖలకు సంబంధించి ఎక్కువగా జీతాలు జమ కావటం జరిగింది.